Hi yes, welcome to Market Maddy. ఈరోజు మనకు మార్కెట్ డౌన్లో క్లోజ్ అయింది. సెన్సెక్స్ ఎక్స్పైరీ నిన్న ఆల్రెడీ మీకు వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పాను. ఈరోజు కానీ మార్నింగ్ ఓపెన్ అవ్వగానే వెంటనే పొరపాటు కూడా ఎంటర్ అవ్వకండి, ఎందుకంటే market possibility of long unwinding జరిగే అవకాశం ఉందని చెప్పి చెప్పాను. ఆల్రెడీ ఈరోజు చూడండి, ఓపెన్ అయింది మీకు twenty five thousand nine eighty four దగ్గర ఓపెన్ అయితే Nifty twenty six thousand thirty two వరకు వెళ్ళింది. Twenty six thousand sixty one మన లెవెల్ ఉందని మీ అందరికీ తెలిసిందే. అక్కడి నుంచి డైరెక్ట్గా చూడండి, ఇమీడియట్ రివర్స్ వచ్చింది. ఓపెన్ బ్రేక్ అయిన తర్వాత డైరెక్ట్గా twenty four twenty five thousand eight forty five ఈ ఈ లెవెల్ దగ్గర క్లోజ్ అయింది. Twenty five thousand nine eighty four దగ్గర నుంచి twenty five thousand eight forty five అంటే నియర్లీగా వంద నలభై పాయింట్ కిందకు వచ్చింది ఓపెన్ దగ్గర నుంచి. ఈరోజు ఒక్కసారి ఒక్క స్టాక్ సపోర్ట్ చేయలేదు. ఎల్ఎన్టీ, మారుతి ఈ రెండు కొంచెం అప్ ఉన్నాయి, కానీ రిలయన్స్ అది డౌన్ ఉండింది. మార్నింగ్ అప్ ఉంది కానీ అది డౌన్ ఉండింది. తర్వాత హెచ్డిఎఫ్సి బ్యాంక్, ఐసిఐసిఐ బ్యాంక్, ఇవి మిగతా అన్ని హెవీ వెయిట్ స్టాక్స్, ఇన్ఫీ, టీసీఎస్ అన్నీ డౌన్లోనే ఉన్నాయి. ఈరోజు బాగా డౌన్లో క్లోజ్ అయింది. మనకు ఆల్మోస్ట్ నియర్లీ ఒక hundred and seventy six points డౌన్లో క్లోజ్ అయింది. సో ఇది ఆల్రెడీ డౌన్లో క్లోజ్ అయింది కదా, ఇంకా డౌన్ ట్రెండ్ కంటిన్యూ అవుతుందా అంటే డౌన్ ట్రెండ్ అంత ఈజీగా రాదు వెంటనే, ఎందుకంటే ఇది already all time high touch అవ్వాలి కదా, చాలా దగ్గరలో ఉంది ఆల్ టైమ్ హై. అది ఎప్పుడు టచ్ అవుతుంది, రేపా ఎల్లుండా వచ్చే వారం మనకు తెలియదు, కానీ వెరీ నియర్లీ ఉంది కాబట్టి ఆల్మోస్ట్ అక్కడ టచ్ అయిన తర్వాత ఏమైనా రివర్స్ వచ్చే అవకాశం ఉంటుందేమో ఒకసారి మనం చూసుకోవాల్సి వస్తుంది. అందుకని తొందరపడి don't draw conclusions that market ఏమైనా పడిపోవచ్చేమో అని అదే కన్క్లూషన్కి వెంటనే మనం రావాల్సిన అవసరం లేదు. ఇది ఒకసారి వాచ్ చేసుకోండి. తర్వాత ఈరోజు సెన్సెక్స్ ఎక్స్పైరీ కదా, అది మార్నింగ్ మాత్రం ఒక one hour one and half hour మాత్రం మీకు మనీ వచ్చి ఉంటుంది. తర్వాత అంతా త్రూ అవుట్ the day ఫ్లాట్గా ఉన్నది. ఈరోజు even eighty four thousand four hundred, eighty four thousand five hundred, eighty four thousand six hundred, three hundred పుట్టాళ్ళు, eighty four thousand five hundred కాళ్ళు అందరికీ మనీ పోయింది. ఎందుకంటే చాలా రేంజ్ బౌండ్లో తిరిగింది. Eighty four thousand four hundred plus or minus fifty rupees రేంజ్లో లాస్ట్ త్రీ ఫోర్ అవర్స్ ఎవరైతే out of the money trade చేసి ఉంటారో వాళ్ళందరికీ బాగా డబ్బులు పోయి ఉంటాయి ఈరోజు. యాక్చువల్లీ ఆప్షన్ బయర్స్కి చాలామంది అవుట్ ఆఫ్ the money చాలా హై హై వాల్యూమ్తో చే అంటే హై క్వాంటిటీతో చేస్తుంటారు కాబట్టి వాళ్ళు చాలా నష్టపోతారు. అది జరుగుంటుంది ఈరోజు మోస్ట్ ప్రాబ్లీ ఫర్ మెనీ పీపుల్కి. అందుకని కొంచెం మన మన మార్కెట్లో మన చార్ట్స్లో ఏమవుతుందంటే మనకి first half an hour one అవర్లోనే money వచ్చేస్తుంది మన సబ్స్క్రైబర్స్ అందరికీ. అది వచ్చిన తర్వాత నేను అందుకనే ఎవ్రీడే చెప్తుంటాను, మీకు ఎంత మనీ కావాలో చూసుకున్నాను. ఆ మనీ వచ్చిందనుకోండి మీరు ట్రేడింగ్ ఆపండి అని చెప్పి చెప్తుంటాను. ఈ ఇటువంటి ఎక్స్పైరీ డేస్ ఏమవుతాయంటే ఇవి చాలా టెంప్టింగ్గా ఉంటాయి. ఏదో బాగా పడిపోయింది కదా బౌన్స్ బ్యాక్ అవుతుందేమో అని అనుకుంటాం, కానీ అది అంత ఈజీగా ఈరోజు బౌన్స్ బ్యాక్ అవ్వలేదు. ఇన్ఫ్యాక్ట్ ఆ సెల్ పొజిషన్స్ ఎఫ్ఐఎస్, డిఐఎస్, వీళ్ళు డిఐఎస్ రీటైలర్స్ ఎప్పుడు బైలో ఉంటారు, ఎఫ్ఐఎస్ బ్రోకర్స్ సెల్లో ఉన్నారు కదా, ఇంకా సెల్ పొజిషన్స్ సెల్లోనే ఉన్నాయి. సో రేపేమైనా ఫ్రైడే కాబట్టి రేపేమైనా కవర్ అవుతుందేమో ఒకసారి చెక్ చేసుకోవాల్సి వస్తుంది. ఇక అమెరికన్ మార్కెట్స్ చూసుకుంటే అమెరికన్ మార్కెట్స్ పెరగడం ఆగిపోతాయా? ఈరోజు డౌన్ ఉంది యాక్చువల్లీ. అమెరికన్ మార్కెట్స్ పెరగడం ఆగిపోతాయా లేదంటే కంటిన్యూ అవుతుందా అప్ ట్రెండ్ అనే దాన్ని లోపల ఎక్స్ప్లెయిన్ చేసే ట్రై చేస్తున్నాను. మీరు ఒక రిక్వెస్ట్, మా వీడియో మొత్తం చూడండి. ఎందుకంటే వీడియో మొత్తం చూడకపోతే అసలు ఆ యూట్యూబ్ వాడు వేరే వాళ్ళకి చూపించడు, ఆ రీచ్ ఉండదని చెప్పి ఏదో చెప్తున్నారు ఎవరో టెక్నికల్ మాకు సలహా ఇచ్చేవాళ్ళు ఎవరో చెప్తున్నారు. అందుకని వీడియో వీడియో చూడండి, వీలుంటే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసుకోండి, మా మా ఛానల్ కూడా కామెంట్స్ కూడా పోస్ట్ చేయండి. తర్వాత బంగారం వెండి, ఇది మనకి ఈ మధ్యకాలంలో మూడు నెలల నుంచి అయితే బంగారం వెండి మీద భయంకరంగా రోజు ఒకరోజు పడిపోతుంది, ఒకరోజు పెరిగిపోతుంది, ఒకరోజు పడిపోతుంది, ఒకరోజు మూడు లక్షలు, ఒకరోజు యాభై వేలు, ఒకరోజు క్రాష్ అని ఇట్లా చెప్తూ వస్తున్నారు కదా. ఇప్పుడు నేను గత వారం రోజుల నుంచి మీకు దీపావళి నుంచి చెప్తూ వస్తున్నాను ఈ గోల్డ్ అండ్ సిల్వర్ మీద. దీపావళి నుంచి మీరు ఈ వారం రోజులు చెక్ చేసుకోండి. ఈ వారం రోజుల్లో అది బంగారం ఒక లక్ష ఇరవై ఒక వేలు one lakh twenty one thousand three sixty seven దాని దగ్గర నుంచి అది ఒక ఐదు వేలు పైకి వెళ్తుంది, మ్యాక్సిమం ఐదు వేలు కిందకు వస్తుంది, కానీ అంతకన్నా ఎక్కువ జరగదు. అందుకని మీరు రాసి పెట్టుకోండి, బంగారం సిల్వర్ ఈ రెండు రేంజ్ బౌండ్లో ఉంటాయి. నవంబర్ డిసెంబర్ ఈ రెండు నెలల్లో అట్నే ఉంటాయి మీకు. నవంబర్ డిసెంబర్లో one lakh twenty one thousand three sixty seven అక్కడి నుంచి మ్యాక్సిమం పైకి వెళ్తే మీకు వన్ ల్యాక్ థర్టీ వన్ వరకు వెళ్తుంది. డౌన్ సైడ్కి వస్తే వన్ ల్యాక్ లెవెన్ ఇక్కడ వరకు వచ్చే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. అబ్నా అబ్నార్మల్ మూమెంట్స్ ఉండడం అనేది అసలు కుదరనే కుదరదు. అంత భయంకరంగా ఫాల్ అయ్యి అదేదో డెబ్బై వేలకు వచ్చేస్తే కొనేసుకుందాం అని ఇటువంటి హోప్స్ ఏం పెట్టుకోకండి. పెట్టేవాళ్ళు వీడియోస్ పెడుతుంటారు, ఎందుకంటే బంగాళం అనేది అందరు చూసే వీడియోస్ కాబట్టి ఒకరోజు క్రాష్ అని పెడతారు, ఈరోజు భారీగా కొన్నారని పెడతారు, రేపొద్దున భారీగా అమ్మారని పెడతారు. ఇవన్నీ పట్టించుకోకండి. ఇక్కడ నేను ఇచ్చిన చూడండి మీకు gold one lakh twenty one thousand three fifty six, ఇది ఈ లెవెల్ వాచ్ చేసుకోండి. దీనికన్నా కింద ఉంటే వన్ ల్యాక్ నైన్టీన్ థౌసండ్కి పోతుంది, అక్కడి నుంచి one lakh nineteen thousand one lakh eighteen థౌసండ్కి పోతుంది. వన్ ల్యాక్ ఎయిటీన్ థౌసండ్ పైకి వస్తే మీకు వన్ ల్యాక్ ట్వంటీ వన్ థౌసండ్కి వస్తుంది. ఇప్పుడు వన్ ల్యాక్ ట్వంటీ వన్ దగ్గర ట్రేడ్ అవుతున్నది, one lakh nineteen one lakh twenty దగ్గర ట్రేడ్ అవుతున్నది. అలా అలాగే సిల్వర్ కూడా అంతే మీకు one lakh forty eight thousand eight seventy three is the level. దాన్ని దాటితే ఇంకో పదివేలు పెరుగుతుంది. దానికన్నా కింద ఉంటే మీకు one lakh thirty eight thousand వరకు మ్యాక్సిమం వస్తుంది, అంతకన్నా కింద అయితే పడదు. ఒకసారి మీరు వాచ్ చేసుకోండి. కొలాప్సింగ్ ఫాల్ అంటూ జరగదు. చైనాకు, అమెరికాకు, లేదంటే లండన్కి, అమెరికాకు, లేదంటే యూరోప్ మొత్తానికి, ఓవరాల్ ప్రపంచానికి మొత్తానికి అగ్రిమెంట్ జరిగినా బంగారం వెండి అంత ఈజీగా పడదు. ఇదైతే జస్ట్ నోట్ చేసి పెట్టుకోండి. This is only for your information. మీరు వాచ్ చేస్తే నవంబర్ డిసెంబర్, మీరు డిసెంబర్ ఎండింగ్లో మేము చెప్పింది కరెక్టా కాదనేది మీకు అర్థమవుతుంది. తర్వాత యూఎస్ మార్కెట్స్ ఆల్రెడీ చెప్పా కదా మీకు, U S markets forty seven thousand five forty four అదే రేంజ్లో ట్రేడ్ అవుతున్నాయి. దానిపైనే ఉంది, forty seven thousand seven hundred దగ్గర ట్రేడ్ అవుతున్నది. ఈరోజు ఫార్టీ ఎయిట్ థౌసండ్ కూడా టచ్ అయింది. సో రేపు మళ్ళీ అంటే ఈ ఎండ్ ఆఫ్ the day ఎలా ఉంటుంది, లేదంటే రేపు ఎల్లుండి ఏమైనా పెరిగే అవకాశం ఉంటుందా లేదా అని చూస్తే ఎస్ఎన్పి ఫైవ్ హండ్రెడ్ డెబ్బై ఏడు వేల ముప్పై నాలుగు వచ్చేంత వరకు అది అంత ఈజీగా పడదు. మార్కెట్స్ పెరిగే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. ఇది కూడా మీరు ఒకసారి నోట్ చేసి పెట్టుకోండి. మన మార్కెట్ ఈరోజు మూడు ఇండస్ట్రీస్లు డౌన్ ఉన్నాయి. ఏ ఇండస్ట్రీస్ వాళ్ళకి సపోర్ట్ చేయలేదు, అంటే ఏ హెవీ వెయిట్ సపోర్ట్ చేయలేదు. ఆ హెవీ వెయిట్స్ ఏవి సపోర్ట్ చేయలేదు దానికి ఇక్కడ మీకు ఇక్కడ నేను ఇస్తున్నాను చూడండి. హెచ్డిఎఫ్సి బ్యాంక్ అది డౌన్లో ఉంది, ఐసిఐసిఐ బ్యాంక్ డౌన్లో ఉంది, రిలయన్స్ డౌన్లో ఉంది, Infosys down, T C S down, Bharti Airtel down. Bharti Airtel మూడు రోజుల్లో ఒకటిన్నర నూట ఇరవై రూపాయలు పెరిగింది. అది అది ఇప్పుడు డౌన్ ఈరోజు ముప్పై మూడు రూపాయలు. అందుకని ఇటువంటి వలటైల్ పరిస్థితుల్లో అసలు కొనొచ్చా అమ్మొచ్చా, అసలు ఏ స్టాక్స్ కొనాలి, ఏ సెక్టర్స్ కొనాలి, దేంట్లో పెట్టుబడి పెట్టాలి, మార్కెట్ చాలా హై లెవెల్లో ఉంది కదా, ఈ టైంలో కొంటే ఏమవుతుందని ఇటువంటి యాంగ్జైటీ మొత్తం ఇన్వెస్టర్స్ కమ్యూనిటీ అంతలో ఉంటుంది. అందరూ పెద్దానికి టెన్షన్ పడతారు కదా, మనీ పెట్టేటప్పుడు పెట్టి కొంచెం పెరగాలని కోరుకుంటారు, కానీ ఎవరు పెట్టిన వెంటనే అది ఒక టెన్ పర్సెంట్ పడిపోవాలని ఎవరు కోరుకోరు కదా. అటువంటి టైంలో మీకు హెల్ప్ చేయగలిగేది ఎవరైనా ఉన్నారంటే అవన్నీ మా ఛానల్లో కూడా చేయగలదు. ఎందుకంటే మేము దగ్గర అన్ని స్టాక్స్, అన్ని ఫ్యూచర్స్, తర్వాత options, gold, silver, U S markets, ఈ డీటెయిల్స్ అన్నీ మా దగ్గర ఉంటాయి. కాబట్టి మీరు మా వాట్సాప్కి నెంబర్కి మెసేజ్ పెట్టేది సబ్స్క్రైబ్ చేసుకోండి. తప్పకుండా మేము మీకు అన్ని రకాల డీటెయిల్స్ ఇచ్చేదానికి ట్రై చేస్తాం. ఇక మనం ఇప్పుడు చార్ట్స్ ఒకసారి చెక్ చేసుకుందాం. చార్ట్స్లో ఆప్షన్ ట్రేడింగ్ కోసమని మేము చార్ట్స్ TREND LEVELCHARTS పెట్టినాము. Option buying and option selling కోసం అని చెప్పిన రోజు చెప్తానే ఉంటాను. ఇది మీకు బోర్ కొట్టినా సరే ఇది రోజు చెప్తానే ఉంటాను. మీరు ఆప్షన్స్ అయినా ఆప్షన్ బయింగ్ కానీ సెల్లింగ్లో కానీ మీరు సక్సెస్ అవ్వాలంటే మీరు ఫస్ట్ కావాల్సింది మీరు ఎంత మనీ కావాలి డిసైడ్ చేసుకోండి. ఆ మనీ రాగానే ట్రేడింగ్ ఆపేయండి. ఆ మనీ రావాలి అంటే మా TREND LEVELCHARTS వాడండి. ఈ మూడు పాయింట్స్ గుర్తుపెట్టుకోండి. మీరు మా TREND LEVELCHARTS కావాలంటే మీరు మేము ఇచ్చిన కింద ఇచ్చిన నెంబర్కి ఆ నెంబర్కి మీరు మెసేజ్ పెట్టండి. మీకు తప్పకుండా మీకు చార్ట్స్ మేము ఇస్తాము. దాన్ని చూసి మీరు ట్రేడ్ చేసుకోండి. ట్రేడింగ్ టైంలో మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా సరే మాకు మెసేజ్ పెట్టండి. తప్పకుండా మేము గైడింగ్ గైడెన్స్ ఇచ్చేదానికి ట్రై చేస్తాం. అది మీకు చాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది. ఒకసారి మీకు ఈ TREND LEVELCHARTS అర్థమయ్యాయి అనుకోండి, అసలు మీరు ఇంకా వెయిట్ని పట్టించుకోరు. మీరు స్వతంత్రంగా ఎవరి సహాయం లేకుండా మీరు డైలీ సమ్ అమౌంట్ అయితే అరేంజ్ చేసుకోగలరు. అదైతే ఫర్ షూర్. ఇక్కడ మీకు ఇచ్చింది మీకు నిఫ్టీ చార్ట్ ఇచ్చున్నాను. ఇది చూడండి, Nifty chart only first one hour two hours one and half hour వచ్చింది మనకి మా సబ్స్క్రైబర్స్కి మనీ. తర్వాత అంతా ఫ్లాట్గా ఉన్నింది నిఫ్టీ. ఇది బ్యాంక్ నిఫ్టీ చూడండి ఇక్కడ మీకు. తర్వాత సెన్సెక్స్ ఈరోజు ఎక్స్పైరీ కదా చూడండి. సెన్సెక్స్ మార్నింగ్ ఏమో భారీగా పడిపోయింది ఓపెన్ అయిన తర్వాత. అక్కడి నుంచి చూడండి ఎట్లా స్ట్రైట్ లైన్ లాగా ఉంది చూడండి. ఇది మీకు క్యాండిల్స్టిక్లో కనిపించదు, ఎందుకంటే మీకు క్యాండిల్స్టిక్లో గ్రీన్ రెడ్ క్యాండిల్స్ కనిపి కనిపిస్తుంటాయి కాబట్టి అసలు ఈరోజు స్ట్రైట్ లైన్ లాగా ఉందని కూడా మీకు అర్థం కాదు. ఎందుకంటే ఇంత సింపుల్ ఒకసారి చూస్తే లైన్లో చూస్తే చూడండి మీకు ఎట్లుంది, ఆల్మోస్ట్ మీకు టెన్ థర్టీ తర్వాత నుంచి almost two almost end of the day వరకు చాలా ప్లస్ are minus యాభై అరవై రూపాయల రేంజ్లో తిరుగుతూ వస్తున్నదని మనకి చూస్తేనే అర్థమవుతుంటుంది ఇది. అందుకని ఈరోజు సెన్సెక్స్ ఎవరైతే ఆప్షన్ బయర్స్ లాస్ట్ మినిట్లో ట్రేడ్ చేసి ఉంటారో వాళ్ళందరికీ నష్టం వచ్చి ఉంటుంది. ఎవరైతే ఆప్షన్ సెల్లింగ్ చేసి ఉంటారో వాళ్ళందరికీ ప్రాఫిట్ వచ్చి ఉంటుంది. ఇది టోటల్గా మన ఈ చార్ట్స్ ఈ డీటెయిల్స్ సంబంధించింది. దీన్ని కంపల్సరీగా మీరు వాడండి, మీకు చాలా యూస్ఫుల్గా ఉంటుంది. తర్వాత ఫ్యూచర్స్ అండ్ ఆప్షన్ డేటా ఒకసారి చెక్ చేసుకుందాం. ఫ్యూచర్స్ ఇంకా కూడా ఎఫ్ఐఎస్ వాళ్ళు సెల్లోనే ఉన్నారు, బ్రోకర్స్ సెల్లోనే ఉన్నారు, నెట్ సెల్లర్స్ వాళ్ళు. తర్వాత డిఐఎస్ వాళ్ళు బయర్స్ ఉన్నారు. తర్వాత రీటైలర్స్ అంటే మామూలు సాధారణ ట్రేడర్స్ వాళ్ళు నెట్ బయర్స్ ఉన్నారు. సో ఇప్పుడు రేపు ఫ్రైడే కాబట్టి సో ఈ షార్ట్ కవరింగ్ ఏమైనా జరుగుతుందా? ఎందుకంటే మండే ఎనీథింగ్ can happen కాబట్టి నార్మల్లీ మోస్ట్ ఆఫ్ వీకెండ్స్లో అంతా మొమెంటం బాగానే ఉంటుంది. సో రేపు షార్ట్ కవరింగ్ జరిగితే ఇది డైరెక్ట్గా twenty five thousand nine thirty eight cross అయ్యి పైకి వెళ్ళిపోయిందో అక్కడి నుంచి ట్వంటీ సిక్స్ థౌసండ్ కూడా దాటొచ్చు, పైకి వెళ్ళొచ్చు. అది వెళ్తుందా లేదా అనేది రేపు ఒకసారి చెక్ చేసుకోండి. So subscribe to us if you're happy with us. మీరు మా లైవ్ బైసెల్ సిగ్నల్ సబ్స్క్రైబ్ చేస్తారంటే మార్నింగ్ మార్నింగ్ ఓపెన్ అవ్వగానే టీసీఆర్ చార్ట్ ఓపెన్ పెట్టుకోండి. తర్వాత మీరు మన three in one three charts ఇస్తుంటాం కదా, వన్ స్పాట్ కాల్ పుట్ అని, Nifty A T M, Nifty I T M, bank Nifty A T M, bank Nifty I T M అని చార్ట్స్ ఇస్తుంటాను. వాటిని పెట్టుకోండి. వాటిని పెట్టుకొని మీరు ట్రేడ్ చేయండి. మీకు ఎంత కంఫర్టబుల్గా ఉంటుంది ట్రేడింగ్ అనేది మీకు అర్థమవుతుంది. So subscribe to us if you are happy with us. Thank you.